శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టీటీడీ అధికారులు ఇప్పటికే అనేక సమీక్షలు చేశారు. ఆన్లైన్ డీప్కు 23.64 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆన్లైన్ ద్వారా తొలి 3 రోజులకు 1.89 లక్షల టోకెన్లు జారీ చేశారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం ఆదేశించారు. రద్దీ మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు అంటే దాదాపు 90% సామాన్యులను కేటాయించేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టీటీడీ అధికారులు ఇప్పటికే అనేక సమీక్షలు చేశారు. ఆన్లైన్ డిప్కు 23.64 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆన్లైన్ ద్వారా తొలి 3 రోజులకు 1.89 లక్షల టోకెన్లు జారీ చేశారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం ఆదేశించారు. రద్దీ మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు అంటే దాదాపు 90% సామాన్యులకి కేటాయించేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి జనవరి 8 వరకు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టీటీడీ అధికారులు ఇప్పటికే అనేక సమీక్షలు చేశారు. ఆన్లైన్ డిడిప్పుకు 23.64 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆన్లైన్ ద్వారా తొలి 3 రోజులకు 1.89 లక్షల టోకెన్లు జారీ చేశారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం ఆదేశించారు. రద్దీ మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని టీటీడీ అధికారులు తెలిపారు. 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు అంటే దాదాపు 90% సామాన్యులకే కేటాయించేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఏదైతే శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందంటే ఇది డిసెంబరు దాదాపు 30 నుంచి 8 వరకు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనాలకు ఇటు సీఎం chandrababu సామాన్యులకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే Tirumala Tirupati దేవస్థానంలో సంబంధించి ఈ నెల 30వ తేదీ నుంచి కూడా జనవరి 8వ తేదీ వరకు కూడా వైకుంఠ ద్వార దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి దీనికి టీటీడీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు టీటీడీ అధికారులను ఆదేశించారు. గతంలో వైకుంఠ ఏకాదశి ముందు టోకన్ల కేటాయింపులో తొక్కిసలాటలో 6 మృతి చెందిన ఘటన మరలా కూడా పునరావృతం కాకుండా భక్తులు తోపులాట్లు తొక్కిసలాట్లు జరగకుండా స్వామివారిని దర్శనం చేసుకునే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటుంటే బాగుంటుందో అనే దీని మీద ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఇప్పటికే అమరావతిలో ఒకసారి అధికారులతో అక్కడ మంత్రులతో కూడా సమావేశమయ్యారు. దీంతో ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుని తగు నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఒక కమిటీని కూడా వేశారు. ఇందులో ఏదైతే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, అలాగే తిరుపతి ఇన్ఛార్జ్, అలాగే హోంమంత్రి అనితతో కూడిన కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీలో నిన్న తిరుమలలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ఇందులో టీటీడీకి సంబంధించి అనిల్ కుమార్ సింఘాల్ ఈవో, అలాగే అదనపు EO Venkaiah Chowdary, SP Subbarayudu, collector Venkateswarlu వీరందరూ కూడా సమావేశమై భక్తులకు ఎటువంటి దర్శనాలు కల్పించాలి, ఏ విధమైన దర్శనం కల్పిస్తే తోపులాట్లు తొక్కిసలాట్లు జరగకుండా ఉంటాయి అనే దీని మీద సమాలోచన చేసి తగు నిర్ణయాలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. మొదట 3 రోజులు అంటే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ 3 రోజులకు సంబంధించి ఇప్పటికే టీటీడీ ఆన్లైన్ ద్వారా ఏదైతే టికెట్లను విక్రయించిన పరిస్థితి తెలిసిందే. దాదాపు 1,89,000 మంది ఈడిప్ ద్వారా దర్శన టికెట్లను కలిగి ఉన్నారు. వీరందరికీ కూడా ఏదైతే 30, 1, 31, 1 ఈ 3 రోజుల పాటు లక్కీ డిప్ లో వచ్చిన దర్శన టోకన్లు కలిగిన భక్తులు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. అటు తర్వాత 2వ తేదీ నుంచి కూడా భక్తులను ఎవరు తిరుమలకు వస్తే వారిని వైకుంఠ వాకిలి దర్శనం చేయించే విధంగా టీటీడీ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. 2వ తేదీ నుంచి కూడా 8వ తేదీ వరకు కూడా ఎంతమంది భక్తులు తిరుమలకు వస్తే అంతమందికి కూడా వైకుంఠ వాకిలి దర్శనం చేయించే విధంగా టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించింది. క్యూ లైన్లలో కావచ్చు, కంపార్ట్మెంట్లలో భద్రత దృష్ట్యా ఏ విధంగా ఏర్పాట్లు చేయాలనే దీని మీద కూడా అధికారులతో చర్చించారు. సామాన్య భక్తులకే పెద్దపీట వేసే విధంగా ఈసారి కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు నిర్ణయం మేరకు కూడా అధికారులు తిరుమలలో పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు 10 రోజుల పాటు జరిగే ఈ వైకుంఠ వాకిలి దర్శనానికి దాదాపు 90% పైగా కూడా సామాన్య భక్తులకే కేటాయించే విధంగా దర్శనాలను ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే 30వ తేదీ వైకుంఠ ఏకాదశి నాడు అత్యధికంగా 20 గంటల సేపు కూడా ఆ దర్శనం చేయించే విధంగా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. మరోపక్క 31వ తేదీ ద్వాదశి నాడు 19 గంటలు పాటు దర్శనం చేయించే విధంగా అధికారులు అయితే ఇప్పటికే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ ఉన్నత స్థాయి సమావేశంలో కూడా అధికారులు ఇదే విషయాన్ని కమిటీ మెంబర్లకు కూడా తెలిపిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ తిరుమలకు వచ్చే భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కలిగించే విధానంలో ఎక్కడా కూడా తోపులాట్లు కావచ్చు, తొక్కిసలాట్లు కావచ్చు ఏవి జరగకుండా పూర్తి భద్రత కల్పించాలని ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే పూర్తిగా ఆన్లైన్ లో 3 రోజుల పాటు దర్శన టికెట్లు కేటాయించారు కాబట్టి ఆ ఆన్లైన్ లో ఉండే వారికి ఏఐ విధానం ద్వారా 2 గంటల లోపునే దర్శనం చేయించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించిన పరిస్థితి. ఎవరు కూడా క్యూలో కంపార్ట్మెంట్ లో వేచి ఉండకుండా నేరుగా దర్శనానికి వెళ్లే విధంగా అయితే ప్రణాళికలు రూపొందిస్తుంది. ఎవరికైతే టైం కేటాయించారో ఆ టైం ప్రకారం అక్కడికి చేరుకుంటే వైకుంఠం కాడికి అక్కడి నుంచి వారికి దర్శనం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించిందనే చెప్పాలి. దాదాపు 7 లక్షల మందికి వరకు కూడా ఈ 10 రోజుల పాటు దర్శనం చేయించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి ఆ విధంగా దర్శన ఏర్పాట్లను చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. భక్తులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైతే 30వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఈ వైకుంఠ ఏకాదశి సంబంధించి 3 రోజులు ఆన్లైన్ లో వదిలేస్తే మిగిలిన 7 రోజుల పాటు వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా సంయమనం పాటించి స్వామివారి దర్శనం చేసుకుని వైకుంఠ వాకిలి దర్శనం చేసుకోవాలని నేను కూడా ఆ టీటీడీ అధికారులు అయితే కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఏదైతే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు నేతృత్వంలో ఈ టీటీడీ అధికారుల యంత్రాంగం అన్ని కోణాల్లో పరిశీలించి భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, ఎటువంటి రీతిలో దర్శనం చేయించాలనే దీని మీద పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. 30వ తేదీ నుంచి కూడా ఈ దర్శన ఏర్పాట్లను సజావుగా నిర్వహించడానికి అధికారులు అన్ని ప్రణాళికలతో ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలతో ఈ విధంగా దర్శన ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే అధికారులు భావించారు కాబట్టి ఆ విధంగా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ కూడా దర్శన ఏర్పాట్లను అయితే చేస్తున్నారనే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నిన్న మీడియాకు కూడా వివరించిన పరిస్థితి అయితే ఉంది. రహీం.
Right Ramana, right, thank you for update.